అండి అందరికీ నమస్తే. కనకంది మొన్న కర్నూలులో బ్యాగ్ పోయింది కదా, బ్యాగ్ పోతే బ్యాగ్ దొరికితే baba కి కొబ్బరికాయ కొడతా అని దండం పెట్టుకుందండి. ఈ రోజు అయితే కొబ్బరికాయ కొనుక్కొచ్చింది. రోడ్డు మీదనే వీడియో తెద్దాం అనుకున్నా, ఇంకెందుకులే kanakam చీర కట్టుకుని ఈరోజు మంచిగా తయారైంది, రోడ్డు మీద ఎందుకు జోకులు అని చెప్పి చేయలేదు, దేవుడి మీద ఎందుకు జోకులు అని ఇదిగో సీరియస్గా మాట్లాడుతున్నా.
తీయి కింద తీసేయి.
ఇదిగో కొబ్బరికాయ అండి, దేవుడి కోసం కొబ్బరికాయలు కొనుక్కొచ్చింది. చూడండి, దేవుడు అంటే ఎంత భక్తో చూడండి, మాట ఇచ్చింది మాట తప్పలేదు. ఖర్జూరం కూడా తెచ్చింది.
ఎప్పుడు నేను అలా కొనుక్కోలేదండి. అందుకని ఇవాళ హ్యాపీగా పోనీలే ఉన్నందుకు మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా!
ఇదిగో కొబ్బరికాయలు మూడు, ఇదిగో మూడు కొబ్బరికాయలు, ఇదిగో మూడు కొబ్బరికాయలు అండి.
తీసి కింద పెట్టేయి. పోన్లే తర్వాత మళ్ళీ వారాలను కొనుక్కోవచ్చని తెచ్చుకున్నాను.
ఇదిగో మూడు కొబ్బరికాయలు తెచ్చింది, ఖర్జూరం తెచ్చింది, ఇదిగో బిస్కెట్లు కూడా తెచ్చింది.
మళ్ళీ డబ్బులుంటే వాడేస్తాను. ఎప్పుడన్నా టైం పాస్ అవ్వనప్పుడు ఒక్కో బిస్కెట్ తినొచ్చు అని.
దేవుడికి పెట్టడానికి కదా, నువ్వు పరువు తీయడానికే ఉంది, ఊరకు కాదు kanakam.
అయ్యో! అయ్యి రామా! అవి దేవుడికేంటి ఏయి కొన్నా దేవుడికి నేను పెట్టుకుంటాను.
నువ్వు
అంతే కాకుండా అవి నేను దేవుడి కింద దృష్టిలో తీయలేదమ్మా.
తల్లి ఏదమ్మా రికార్డింగు
నన్ను అడుగుతావు నువ్వు పట్టుకోన్నావు, నేను పట్టుకున్నాను. పిచ్చోడా!
తెలివైన.
నన్నంటావేంటి? నువ్వు పట్టుకోమన్నావు. పట్టుకున్నాను.
అయితేనండి కొబ్బరికాయలు అవి కొనుక్కొచ్చిందండి kanakam.
హ్మ్.
మూడు కొబ్బరికాయలు, ఖర్జూరం, బిస్కెట్లు.
హ్మ్.
kanakam కొబ్బరికాయలు కొంటున్నప్పుడు ఫోన్ చేశాను నేను, kanakam ఎక్కడ ఉన్నావు అని అడిగిన.
ఓకే.
kanakam ఏం చెప్పింది, నీ గుండెల్లో ఉన్నా అన్నది, జోకేసింది ఊరక అట్లా.
హ్మ్.
అంటే
తప్పేమున్నదండి. అమ్మ అందా నీ గుండెల్లో నన్ను బిడ్డని అలాగే అన్నాను.
నేను తప్పుగా చెప్పలేదులే కానీ నీ గుండెల్లో ఉన్నా అనగానే ఏది kanakam నా గుండెల్లో కనిపించట్లేదు అని అన్నా.
తమ్ముడండా, ఫ్యామిలీ అండా. ఆ!
ఓరే నాయనా నువ్వు వచ్చినప్పటి నుంచి ఒకటే నవ్వురా నాయనా నాకు అన్నది. సంతోషంగా నవ్వింది, తొర్రి పన్ను వేసుకుని ఒకటే నవ్వు నవ్వింది.
ఓరి బాబోయ్!
నవ్వగానే
నేను పట్టి పట్టి ఇలా మూసుకుంటున్నానండి. అయినా సరే ఒక్కోసారి కనపడిపోతుంది. కానీ 5,000 అంటున్నారండి.
ఈరోజు కొత్త పెళ్లి కూతురులాగా తయారైందండి.
అందుకని
కొత్తగా పెళ్లి చేసుకొని పెళ్లి కూతురు.
శోభనం గదిలోకి ఎలా ఎళ్తారో?
ఇంకేసుకో ఇంకేసుకో, ఇంక నేను ఒక్క మాట అంటే ఇంక నాలుగు మాటలు వేసుకో, అట్లా తయారైందండి. తయారై ఆడి నించుంది.
అమ్మా!
నేను బండి వేసుకొని పోయినా, పోగానే సాయిద్దు నేను ఇక్కడ ఉన్నా అని అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చీర కట్టుకొని ఉంది, నిక్కరు టీషర్ట్ వేసుకొని ఉంటుంది కదా, నాకు అలవాటుగా రోజు. ఏది
అవి అవి యేసుకుంటా, ఇవి యేసుకుంటా. కాపోతే ఇవాళ భక్తి కదండీ! బాబా రోజు కదా! అందుకని శారీ కట్టుకున్నాను.
మా kanakam ఎక్కడుందని ఎతుకుతున్నా నేను.
ఓకే. దీవించండి.
ఎతుకుతుంటే kanakam ఒక్కసారిగా బొట్టు పెట్టుకొని
ఆ kanakam అనే వీడు నన్ను పాడేసాడండి బాబు. బిడ్డగా సెటిల్ అయిపోయాడు. నన్ను దత్తత చేసుకుంటావా అని అడుగుతాడు. వద్దులే బాబు. మొత్తం మేసేస్తాడండి బాబు. ఇంక నా ఆస్తి అంతా ఆరిపోతుంది.
ఇంకో విషయం చెబుతున్నానండి.
ఎందుకని వద్దు మానేసా.
kanakam దత్తత తీసుకుంది, మూడు పూట్ల అన్నం పెడుతుంది, మొత్తం తనే చూసుకుంటుంది.
మరి నెలకి బస్తా బియ్యం కూడా నేనెక్కడ కొనండి. 1500, 2000 బస్తా ఎక్కడ కొనను చెప్పండి. నెలకి బస్తా బియ్యం తినేస్తాడండి. అప్పుడు ఇప్పుడే ఇలా ఉండేవాడు నా దగ్గరికి వచ్చాడు. ఇలా ఉండేవాడు ఇప్పుడు అలా కదండి. అలా వచ్చేసిందండి బాడీ. అందగాడు అయిపోయాడు. హీరో అయిపోయాడు. నాకు కూడా షార్ట్ ఫిల్మ్ తీస్తాడంటండి. మీరందరూ చూసి ఇప్పుడు విడుదల చేసేదేంటి? కష్టమైన
ఇష్టమే కానీ కష్టం.
ఇష్టమే గాని కష్టం. అది మీరు చూసి లైకులు చేసి గంట మార్క్ కొట్టండి. అది గనక సక్సెస్ అయితే నేను హీరోయిన్ను చేయిస్తాడంటండి. మంచి లవర్ పెట్టి చేస్తాడంట. నేను కూడా వేరే లెవెల్‌లో దూసేస్తాడండి. నాది పెట్టి వాడు తీసాడు అంటే, నా పిక్ పెట్టి తీసాడు అంటే వాడు ₹1,00,000 రాకపోతే నన్ను అడగండి మీరు. ఈ ఇప్పీ కటింగ్ మానేస్తానండి. జడలేసుకొని పువ్వులు పెట్టేసుకుంటా.
ఇప్పికట్టింగ్కి జడేద్దాం వెనక.
ఆ!
అయ్యో! అయ్యో!
అయితే kanakam దగ్గరకు పోయినా, పోగానే పట్టు చీరలో, పట్టు చీరనా ఇది?
పట్టు చీర కదండి ఇదంతా 150 అండి చీర. దేవుడి చీర అంతే.
అంతేనా? ఏంది ఎంత బాగా మెరుస్తుంది?
అంతే నేను కట్టి తీరు అందం పొజిషన్. నా బాడీలో ఎక్కడ ఉండవలసిన ఐటమ్స్ అక్కడ ఉంటాయండి <chuckles> సామాన్లు.
సామాన్లు.
కనవ ఎలా కదండి, అక్కడ తక్కువ, ఇక్కడ ఏదో ముడ్డెత్తు మూతెత్తు, జాంకాయలు తక్కువ, జాంకాయలు కొంతమంది అలా ఉంటాయి. నా ఎలా కదా పర్ఫెక్ట్గా ఉంటాయి మూలనే నేను అందము అనిపిస్తానండి. అంతే.
ఆమె భాష.
దేవుడిచ్చిన అందం అండి. మా నాన్నగారి పోలికండి. నేను మా నాన్నగారు కూడా 70 ఏళ్ళు వచ్చినా సరే హ్యాపీగా లుంగీ పంచి కట్టు మానేసి లుంగీ కట్టుకునేవారండి మా తమ్ముడిది. మేమందరం నవ్వుకునేవారండి. పోనీలే ఆయన అందం, ఆయన ముసలాయనైనా మేము చక్కగా నవ్వుకునేవాళ్ళం, ఆనందించేవాళ్ళం అండి. అలాగే నేను కూడా అంతేనండి. ఎంతమంది ఏడిచినా నేను చచ్చిపోయే వరకు కూడా నేను హ్యాపీగా ఇలాగే ఉంటాను. ఓకే. ఇప్పుడు వరకు కూడా నాకు ఏమీ లేదు, శరీరంలో ఏమీ ఎంటర్ అవ్వలేదు. షుగర్ ఎంటర్ అయిందండి. ఎంత అండి, 400 ఎంటర్ అయింది. 1 మంత్లో నాకు వందలకు వందలకు వచ్చేసిందండి. 25 అంతే, 125 అంతేనండి. డాక్టర్ గారు కూడా అన్నారు, అమ్మ మీ బాడీ చాలా మంచిది తల్లి, ఇప్పుడు నుంచి అయినా నువ్వు కంట్రోల్లో ఉండు, ఇంకా పెరగదు అన్నారండి. ఇప్పుడు వరకు కూడా 120 120 100 అంతే, ఓ టాబ్లెట్. ఓకే. అలాగే మన మనసు మంచిదంటే ఎవరైనా సరే ఆయురారోగ్యాలు దేవుడు బాబా ఆశీర్వదించాడండి. రాత్రిన బెంగళూరు దుబాయ్ బాబు ఫోన్ చేశాడు. అక్కడ లైవ్ పెడతా అంటే ఎత్తాను. నువ్వు ఎత్తుతావో ఎత్తవో అని ఫోన్ చేశాడంట వాడు. చూసావా?
ఓరే నాయన.
ఎత్తాను. అమ్మ నేను ఇక్కడ లైవ్లో ఇక్కడ ఉన్నాను, వీళ్ళ చుట్టాలు కూడా వచ్చారు, సాహిత్య వాళ్ళు చుట్టాలంటే అన్నీ చూస్తున్నాను, సాహిత్య చూపెడుతున్నాడు చూస్తున్నాను అన్నాడు. సరే అమ్మ నేను ఇంటికి వెళ్ళగానే 11:30కి కానీ 11 కానీ ఫోన్ చేయమన్నాను. నా మెసేజ్ చూస్తున్నాడు కానీ ఫోన్ చేయలేదు. బంగారు, నీ పేరు బంగారు అని పిలుచుకుంటున్నా, అలాంటి నువ్వు ఫోన్ చేయలేదు కదా, నీతో నేను మాట్లాడను.
కనకానికి ఒక బంగారం ఉండండి.
ఈ నెలాఖరికి మాత్రం నువ్వు డబ్బులు ఇవ్వి 5,000 వేస్తానన్నావు. మేమిద్దరూ సెలవు చేయండి సిడి. ఓకే హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
షిరిడి. ఆగు, నేను మాట్లాడొద్దా?
నువ్వు మాట్లాడు, నాకు అలవాటు అలాగా.
అయితేనండి kanakam ఏమంది, షిరిడి పోదామన్నది, పోతున్నాం మేము.
వాడిని ఫోన్కి అడిగానండి డబ్బులు, నా బంగారం ఎంతో కొంత నీ చేతితో ఇయ్యను.
అమెరికాలో కనకాని కోసం ఒక బంగారం ఉన్నాడు, ఒక బంగారం, దుబాయ్ బంగారం ఒక బంగారం ఉన్నాడు.
ఆహా దుబాయ్.
kanakam బంగారం బంగారం అని పిలుస్తూ ఉంటుంది.
ఓకే.
అయితే kanakam మాటలు అట్లుంటాయి. అంటే కొంతమందికి శాలరీలు ఎక్కువ ఉంటాయి అట్లా ఇట్లా అంటది కదా. అదేంటంటే కొంతమంది అన్నం తింటే లావు అయిపోతారు కదండి, కొంతమంది అన్నం తినక బక్కగా అయిపోతారు కదండి.
అది అబ్బబ్బబ్బ, నువ్వు లెక్చరర్ అవ్వాల్సింది యూట్యూబ్ అయిపోయావు అనవసరంగా.
దాని గురించి kanakam అట్లా అట్లా మాట్లాడుద్ది, దానికి మీకు బ్యాడ్ అనిపిస్తుంది.
తప్పు తప్పండి.
దానికి నేను క్లారిటీ ఇచ్చానండి. మళ్ళీ సాజిద్ అమ్మతో తప్పుగా మాట్లాడిస్తాడని మీరు అందరూ అనుకుంటారని మళ్ళీ నేను ఒక క్లారిటీ ఇస్తున్నానండి.
అవును అవును,
అంటే మనుషుల మైండ్ సెట్ ఎవరిది ఎట్లుంటుందో తెలియదు.
తెలీదు. అవును
కొంతమంది ఏమో kanakam మాటలు అర్థమవుతాయి, కొంతమందికి ఏమో అర్థం కావు.
అవును అవును.
అందుకని నా మాటలు ఇంకొందరికి అర్థమవుతాయి అని నేను
<chuckles> వీడు ముస్లిమ్స్ అయినా సరే ఆంధ్ర కుర్రోడు, ఆంధ్ర అబ్బాయిలా ఉంటాడండి. నేను ఆంధ్ర అబ్బాయి అనుకున్నాను. అందరూ అన్నారు వాడు ఎవడో తెలుసా ముస్లిమ్స్ అన్నారండి. పోనీలే ఆ ముస్లిమ్స్ అయితే మనకైతే ఎవరి కోసం బిడ్డే వస్తుంది. మంచి కుర్రోడు, స్నేహం, రాకేష్ మిశ్రా ఉన్న కాడి నుంచి పరిచయం, తప్పే ఉంది, ఎందుకు పెడుతున్నారు మీరు అందరూ అని అడిగాను.
ముస్లిం కుర్రాడైతే ఏమొద్దండి, ఏమన్నా తప్పులు చేస్తారా?
తప్పండి. అందరూ అంతే. మేము రాజులు, కాపులు, కమ్మూరు, క్రిస్టియన్స్, మాల, మాదిగ అందరూ ఉంటారు.
అందరు మనుషులే.
అందరూ మనం అందరం ఒకటే. కాపోతే వర్ణభేదాలు అలాగా దేవుడు సృష్టించాడు కాబట్టి అలా అనుకుంటా. కానీ ఎవరిని కోసినా అదే బ్లడ్ వస్తుంది. అర్థమవుతుందండి? ఫుల్ రెడ్ ఉంటుంది. బ్రౌన్ కలర్ ఉంటుందండి రెడ్. ఈ 2 ఉంటాయండి అందరికీ కూడా. ఓకే?
నేను అవన్నీ ఆలోచించుకోనండి.
హ్మ్.
నాకు అందరు ఇష్టమే. నేను అందరి ఇళ్లల్లో కూర్చుంటా, అందరు వండిన వంట తింటా.
కానీ ఎవ్వరు ఏం తిట్టినా గుట్టుడు తిట్టేసి మీద పోయేసినా <chuckles> అని దులుపుకుంటాడు. నేను అలా కాదండి. ఒక్క మంత్రం వేసారంటే నేను 10 మంత్రాలు మీకేస్తా.
రాత్రి లైవ్లో ఏదేదో మాట్లాడుతుంటారండి, ఎందుకు అవసరమా ఇవన్నీ మాటలు?
హ్మ్. నేనేమి ఏయమని అనలేదండి.
ఇప్పుడు రాత్రి
మీ నంబర్ ఏంటి చెప్పమన్నారు. చెప్పాను. ఒక ఆవిడ 1000 ఏసారు. ఒక ఆవిడ 2000 ఏసారు. ఆశీర్వదించా. మరి నా చెప్పట్టుగానే ఎందుకు అడుక్కోమంటున్నారండి? నేను చెప్పట్టి అడుక్కునే దానికి మళ్ళీ ఉన్నానా? ఒకవేళ అడుక్కునే టైం వస్తే అడుక్కుంటా. నేను మీకు మళ్ళీ తెప్పను. ముందు నువ్వు చెప్పట్టుకుని అడుక్కోకుండా ఉండు. రోడ్డెక్కకుండా ఉండు.
ఇప్పుడు ఆ మాట అన్నారు, మీకు ఏమన్నా వచ్చిందా?
ఆ! ఏ చెడ్డ అనిపించుకున్నారు అంతే.
మీకేమన్నా మంచి జరిగిందా?
ఎవ్వరు ఏమన్నా సరే నేను అనకుండా వదలను. మీరు కోట్లు ఉన్నప్పుడు మీ వెనకాల నాకు అనవసరం. నన్ను మీరన్నారు, తిట్టారు. నేను మిమ్మల్ని తిట్టాలి. తిట్టకుండా మాత్రం నిద్రపోను.
మీరేమో కనకాన్ని చీర కట్టించు అది ఇది అని అంటారు. మీరు మాత్రం చెప్ప పట్టుకొని పో ఇట్లా మాటలు మాట్లాడడం కరెక్టా చెప్పండి?
నేను అడగలేదు కదండీ! వాళ్ళే అన్నారు, "అమ్మ నీ ఫోను నంబర్ చెప్పు" అన్నారు. అమ్మ అర్థం అవ్వట్లేదు రెండే చెప్పు అన్నారు. నెమ్మదిగా చెప్పానండి. 8688675526 అన్నానండి. 3000 అలా ఏసారండి. ఆయురారోగ్యాలు చల్లగా ఉండమని అన్నాను. అమ్మ ఖర్చు పెట్టుకోకు, దూబరా చేయకు అన్నారు. నేను దూబరా ఎప్పుడూ చేయనండి. పొట్టకు తింటాను. అదైనా ఇంతింతే తింటానండి రోజుకి. ఎంత చిన్న గ్లాసుడు బియ్యం వండుకుంటాను. ఇప్పుడు సాహిత్యం నా బిడ్డలాంటోడు కాబట్టి ఏమన్నా కొంచెం మంచి కూర వండినప్పుడు, తలకాయ కూర వండినప్పుడు, మటన్ వండినప్పుడు, లేకపోతే గారెలు వండినప్పుడు, బూరెలు అమ్మ రా తిందుగాని అంటానండి. అంతే తప్ప అంతకన్నా ఏమి ఖర్చు చేయనండి.
కాకపోతే దత్తత తీసుకుందండి నన్ను, అంతే.
ఓరి నాయన వద్దురా నాయన నీకు దండం పెడతాను
నన్ను దత్తత తీసుకుందండి kanakam.
అని చెప్పేయి.
పొద్దున్న లేచిన దగ్గర నుంచి kanakam దగ్గరే ఉంటున్నా, kanakam దగ్గరే తింటున్నా.
ఓకే. తప్పేముంది? ఉంటున్నామంటే మనం ఎలా ఉంటున్నాము? తల్లి కొడుకులాగే ఉంటున్నాం. ఉంటున్నామంటే కూడా దానికి రంగులు కట్టేస్తారు.
ఉంటున్నా అంటే డే టైంలో ఉంటున్నానండి, రాత్రి అనుకున్నారు మీరు.
అర్థమవుతుందా? మరి హ్మ్. <chuckles> పగలొచ్చి 10, 11, 12 ప్రాంతాన్ని వస్తాడు.
<laughs>
మేము వీడియోలు చేసుకుంటామండి. ఏయోటి మాట్లాడుకుంటాం. నాకు 4 రోజుల నుంచి బట్టలున్నాయి. నాయన కొంచెం కబుర్లు చెప్పు బట్టలన్నీ ఎప్పుడు వారం రోజుల నుంచి ఉన్నాయి ఇన్ని బట్టలండి. నిన్న అన్నీ మడత పెట్టేసుకున్నాను. అటు చూపించు. నీట్‌గా సర్దుకున్నానండి. గొడవ లేదండి. అలాగా ఒక బిడ్డ ఇంట్లో మాట్లాడుతూ ఉన్నారంటే ఎవరైనా మనకి ఆనందం, సంతోషం. అంతే కదా! అదే.
అంతే కదా మరి.
హ్మ్.
అయితే మీకోసం చీర కట్టుకుంది ఈరోజు kanakam, మీకోసం అండ్ baba కోసం.
అవును.
ఫస్ట్ baba కోసం కట్టుకుంది, నెక్స్ట్ మీకోసం.
ఓకే. baba కోసం. ఓకే. ఓకే.
మీ ఇద్దరు ఆలోచనలు పెట్టుకొని కట్టుకుంది.
హ్మ్.
ఇదో baba గారు చూడండి వెనక.
అంతటా నా ఎనక ఉన్నాడు, నా ముందు ఉన్నాడు, నా ఎనక ఉన్నాడు, నా ఎదురు ఉన్నాడు. ఓకే baba. ఇప్పుడు నేను కొబ్బరికాయ కొట్టుకుంటాను.
అబ్బా ఏం చెప్పిన,
నన్ను వదిలే నాయన, నీ పాదాభివందనాలు.
ఆగు కూర్చోపోదు, నేనేం చెబితే అది వినాలి. నువ్వు కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి, అంతే మరి.
అంటే దత్తత చేసుకున్నందుకేనా ఆయన? ఓహో! సరేలే.
నువ్వు దత్తత తీసుకున్నప్పుడు నా మాట వినాలి.
అలాగే. మరి అలాగే నువ్వు ఆస్తి ఎంత సంపాదించినా సరే తల్లి దగ్గర పెట్టి ముందు పట్టుకొచ్చి. ఓకే. ఆ విషయంలో మాత్రం నో అండి.
<laughs> నువ్వు మామూలు
అప్పుడు సొంత తల్లి కావాలి, ఇలాంటివి కాడంటే ఎరువు తల్లి కావాలి. ఓకే.
ఏం తెలివైందా నీ kanakam.
మరి నీకేం తెలివి, మరి నాది వచ్చేస్తుందో నువ్వేసావు ప్లాను, నీది రావాలని నేను వేసాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే అందరూ కూడా చూసిన వాళ్ళు అందరూ కూడా ఇష్టపడుతున్నారు మళ్ళీ ఇద్దరిని.
హ్మ్.
ఓకే.
ఈరోజు
పెసరపప్పు నానబెట్టానండి, 10ంటికి లేసాను.
హ్మ్.
పోనీలా పిచ్చోడు కూడా తింటాడని చిన్న గ్లాసులు ఇంతే గ్లాస్ అండి. నాకు రెండిట్లు వాడికి రెండిట్లు అంతే.
హ్మ్.
అగో రెండిట్లు పిండి ఆడుకున్నది ఉంచానండి.
హ్మ్. ఏమా తలకాయ కూర వండకపోయినావా?
వద్దురా నాయన, నువ్వు నన్ను దత్తత తీసుకోమంటున్నావు, నా గుండె నున్నగా చేసేది. నిన్నే కదా పీకుల వరకు తిన్నావు, మొన్న 2 రోజుల నుండి వండాను పీకుల వరకు తిన్నావు, ఇంతంత మొక్క మొన్న ఏకంగా.
రాకేష్ మాస్టర్ ఉన్నప్పుడు కూడా అంతే అనేవాడు కదా, అమ్మ తలకాయ కూర వండమ్మా, అమ్మ తలకాయ కూర వండమ్మా, హ్మ్.
ప్రతిరోజు రోజు రోజు తలకాయ వాడికి ఎంత 500 తలకాయ, 500 అంత తలకాయ, మనకు ఊరికి 100 రూపాయలే ఇన్ని ముక్కలండి.
హ్మ్. మేక మాంసం పట్టుకురా అమ్మా అనేవాడుగా.
మేక గుత్తి పట్టురామ్మా, నేను మాస్టారు నేను అన్నం అంటే కాగితం మీద రాసిచ్చేవాడు.
హ్మ్.
నాకు సిగ్గేసిపోయేది ప్రాణం.
హ్మ్.
గుడుక్కుని మింగేసి కూడా అంత కూర కూడా గుడుక్కుని మింగి అంత తుక్కు ఏకంగా గిన్నె దగ్గర.
హ్మ్.
ముందులో అన్ని కూడా అమ్మ నన్ను దిష్టి కొట్ట, నేనా మాస్టర్ దిష్టి కొడితే మీరు ఎప్పుడూ ఆరిపోదురు అన్నాను నేను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను మంచి చీర కట్టుకుంటే మాత్రం వద్దు, అందరి కళ్ళు నీ మీద పడితే కట్టుకోద్దని వాడండి.
హ్మ్.
నేను కట్టుకుంటే మాత్రం ఆయన దిష్టి కొట్టేసేవారు. ఆ వాళ్ళు నాకు తలనొప్పి, ఓయ్ బాబు ఈయన చూశాడేమో అందుకనే తలనొప్పి వచ్చేస్తుందని ఉప్పు తీసేసుకుని చీర ఇలా పీపి పాడేసి షార్ట్ వేసుకునేదాన్ని నేను.
హ్మ్. ఏమండి, నేను తలకాయ కూర నిజంగా నేను అడగలేదులేండి, ఊరక ఫన్నీగా అడిగినా. మీరు అందరూ అనుకునేరు SajiD రోజు తలకాయ కూరేనా అంటారు మళ్ళీ మీరు.
ఇంకా తలకాయ కొడుతుంటే మొత్తం ఊరిపోతాడండి, మళ్ళీ పెళ్ళి ఎవరో చేసుకోరు. ఎందుకంటే అది కర్మ, లిమిట్గా తినాలి, వారానికి ఒకసారి తినాలమ్మా.
ఇప్పటికే
నువ్వు వండమన్నా నేను వండను, మళ్ళీ వారం నాడే వండుతాను కావాలంటే
ఇప్పటికీ kanakam పెట్టిన కూరలు తిని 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 లావెక్కినానండి.
తిని. అవును.
అందుకని ఈ రోజు నుంచి డైట్, ఈ రోజు నుంచి ఇంట్లో ఏం వండొద్దు ఇంక నువ్వు.
నువ్వు నేనా? నువ్వు మానే, నాకే మిగులు కదా, మానే, నాకు 100 రూపాయలు మిగులుతాయి.
ఓకేనా?
మానే.
100 రూపాయలు మిగులుతాయా నీకు?
అవును మరి అంతే, నువ్వు వద్దంటే మానేస్తాను, నేను తిన్నాను నీ గురించి నా బిడ్డ గురించి నేను వండుతున్నాను అంతే. నువ్వు వద్దన్నావు కదా, నాకు 100 రూపాయలు అలా తీసి పక్కన పెట్టేస్తాను, నీకు తాగి వద్దన్నాడు 100 అని దాచుకుంటాను.
ఓకే, దాచుకో.
ఎన్ని వందలు మిగులుతాయి చూసుకుంటాను నేను.
సరే మరి ఈరోజు
చాలు నాయనా, ఎంతసేపు తీస్తావు?
స్పెషల్ ఏం వండవా?
ఏం వండాను నేను? రాత్రి చికెన్ ఇచ్చారు, అది నేను మసాలా పెట్టి మళ్ళీ వండాను, బాగాలేదని. అదే కూర నేను తినలేదు ఇవాళ లక్ష మర్చిపోయాను.
తిన్నావా మరి?
నువ్వు వస్తావు కదా, నువ్వు తినే, నువ్వు ఎలాగ తినేస్తావు కదా.
ఓకే సరే, ఇంకా పూజ స్టార్ట్ చేస్తా.
ఏది కూర పెట్టినా తినేస్తాడండి వీడు మాస్టర్కి. మళ్ళీ నేను పెట్టను కానీ నేను పావు తెచ్చి 2 పూటలా తింటాను, వాడిని తీసుకుంటాడండి, నేనే తీసుకుంటాను.
దిష్టి పెట్టకమ్మ తల్లి, తినేవాడిని తిన్నయ్యో.
నేను ఏమన్నాను, పావు తెచ్చి 2 పూటలా నేను వేసుకుని వాడిని తీసుకుంటాడండి అన్న. అది కూడా కాకుండా ఇంకేంటి ఒక ముక్క కూడా తిండన్నా. కోడిని ఎలాగ చూసి ముక్కలు మింగే గుడకలు మింగేస్తామని తెలుసు.
సర్లే, ఈరోజు మటన్ తెప్పి అయితే.
మటన్ అన్నా తలకాయ కూర మటన్ ఎంతో తెలుసా? పావు 200.
అంతేగా అంతేగా
అవసరమా మనకి? 200 పెట్టుకుంటే నాకు నెలంతా సరుకులు వచ్చేస్తాయి.
అంతేనా?
ఇగో నిన్న 200 పైన పెట్టి ఎందుకు మనం డబ్బులు దాచుకుంటాం అని 260 పెట్టి అన్నీ అర కేజీ అర కేజీ తెచ్చుకున్నాం.
సరేలే, నువ్వు ఆనందంగా ఉంటే చాలు kanakam, ఓకేనా? బాయ్ అండి, హాయ్ అండి, బాయ్ అండి, హాయ్ అండి.
ఎంత మంచి ఆఖరిని ఎంత మంచిగా కొట్టావో నువ్వు, పళ్ళన్నీ ఊడిలా కొట్టావు.
ఓకేనండి, బాయ్ అండి అందరికీ.